ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఈ వీడియోలో జాతకం నేర్చుకునే వారికి, జన్మ కుండలిని విశ్లేషించుకునే వారికి రెండు గ్రహాలు కలిసి ఉంటే లేదా ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే వైద్య వృత్తి ఎవరికి కలిసి వస్తుంది, వైద్య వృత్తి కొనసాగడానికి అవకాశం ఉందా లేదా అని మనం పరిశీలించుకున్నట్లయితే, ఎవరి జాతకములైతే గురుడు బుధుడు గురుడు బుధుడు కుజుడు ఈ ముగ్గురు కలిసి ఉన్నట్లయితే అతను వైద్య వృత్తిలో బాగా రాణించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా సర్జన్స్ అంటే ఆపరేషన్స్ బాగా చేయడానికి నిపుణుడు కావడానికి ఆస్కారం ఉంది. ఎవరి జాతకంలో అయితే గురుడు బుధుడు కుజుడు ఎవరికైతే కలిసి ఉంటారో వారు తప్పనిసరిగా వైద్య వృత్తిలో బాగా రాణించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా శని భగవానుడు, మనకి ఈ గురుడు శని భగవానుడు ఇద్దరండి మన జీవన విధానాన్ని తెలియజేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు కలిసి ఉన్న రాశిలో రెండులో కేతు ఉన్నట్లయితే వారు ఈ జ్యోతిష్యంలో కానీ వైద్య రంగంలో కానీ జీవించడానికి ఆస్కారం ఉంది. గురునికి రెండులో గురునికి రెండవ రాశిలో రాహు ఉన్నట్లయితే వారు చాలా పురాతనమైన ఇంట్లో ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా గురు శుక్రు కేతువులు, గురుడు శుక్రుడు కేతువులు ఒకే రాశి ఎందు ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా అంటే లాయర్ కావడానికి ఆస్కారం ఉంటుంది, లేదా లాయర్ లాగా వారు గట్టిగా మాట్లాడటానికి ఆస్కారం ఉంది. గురుడు ఉన్న రాశిలో ముందు రాహువు తర్వాత కుజుడు ఉంటే అలాంటి వ్యక్తి అండి, అలాంటి జాతకుడు మంత్రవేత్త కావడానికి ఆస్కారం ఉంది. గురుడు కర్కాటక రాశిలో ఉండి బుధ శుక్రులు మేషమందు ఉంటే ఆ జాతకుడు చాలా ప్రసిద్ధమైన వ్యక్తి అవ అవడానికి ఆస్కారం ఉంది. గురుడు కర్కాటకలో ఉండి బుధ శుక్రులు మేషమందు ఉన్నట్లయితే ఆ జాతకుడు ప్రసిద్ధమైన వ్యక్తి కావడానికి ఆస్కారం ఉంది. గురుడు తన అనంత రాశిలో కుజుని కలిగి ఉన్నట్లయితే ఆ జాతకునికి తమ్ముడు ఉండటానికి ఆస్కారం ఉందండి. అదేవిధంగా గురు చంద్రులు సమసప్తకమై ఒకటి జలరాశి అయినచో ఆ జాతకుని జననము ఒక చెరువు ఉండటానికి ఆస్కారం ఉంది. సమీపంలో గురు శుక్రులు కలిసి ఉండి శుక్రుడు చంద్రునితో పరివర్తన చెందినట్లయితే ఆ జాతకుని భార్య కపట ప్రవర్తన కలిది అని మనం చెప్పుకోవచ్చు. గురుని అనంతరాశులలో చంద్రున్న జాతకుడు ఇతర ప్రాంతాలలో జీవించడానికి ఆస్కారం ఉంది. గురు బుధులు కలిసి ఉంటే ఆ జాతకుడు ఉన్నతమైన విద్యావేత్త అవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరికి రెండులో కుజుడు ఉన్నట్లయితే మెకానికల్ ఇంజనీరింగ్ కావడానికి ఆస్కారం ఉంది. గురునికి ఏడులో శుక్రుడు శని భగవానుడు ఉన్నట్లయితే అది మంచి జాతకం అని చెప్పుకోవచ్చండి. గురునికి ఏడులో శుక్రుడు శని భగవానుడు ఉన్నట్లయితే ఆ జాతకం మన గొప్ప జాతకంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గురుని దృష్టి రాహుపై ఉన్నట్లయితే ఆ జాతకుడు తాత జీవించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా గురునికి ఐదులో చంద్రుడు కానీ రాహు ఉన్నట్లయితే, ఈ చంద్ర రాహులు ఉన్నట్లయితే గురుని దగ్గర నుంచి లెక్క పెట్టుకుంటే ఐదవ స్థానంలో చంద్రుడు రాహు ఉన్నట్లయితే ఆ జాతకుడికి తల్లి నుంచి మాతృ సౌఖ్యం తక్కువ అని మనం చెప్పుకోవచ్చు. అదే గురుడు రవి సమసప్తకంలో ఉన్న జాతకుని తండ్రి ప్రసిద్ధ వ్యక్తి అని మనం చెప్పవచ్చండి జాతకాన్ని చూసి. కాబట్టి ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.